మహిళా పక్షపాతి. మీరందరూ గమనించండి, ఏ పథకం తీసుకున్నా మహిళల ఖాతా మహిళ మహిళలకే మహిళల పేరుతోనే, ఈరోజు మహిళల పేరుతోనే ఏ అమౌంట్ పెడితే ఒక్క రూపాయి ఖర్చు కాకుండా, గత ప్రభుత్వంలో ఒక పదివేలు వచ్చిందంటే మినిమం ఐదు వేలు కమిషన్ కింద పోయేది. ఈ రోజు ఒక్క రూపాయి కూడా అమ్మఒడి పథకం అయితే మీ విద్యా దీవెన పథకం అయితే మీ ఏ పథకం అయినా తీసుకోండి, మహిళల ఖాతాలో డైరెక్ట్ బటన్ నొక్కితే డైరెక్ట్ ఖాతాలో పడడం, యామే కానీ ఒక్క రూపాయి కరప్షన్ లేకుండా, ఒక్క రూపాయి వేస్ట్ కాకుండా, ఇవన్నీ గమనించండి. ఎందుకంటే ఒక నీతి నిజాయితీ గల నాయకుడే ఈ విధంగా చేస్తాడు. ధర్మంగా ధర్మమైన నాయకుడు మన జగన్ సారు, మన జిల్లా వాసి కావడం మనం ఎంతో గర్వించదగ్గ విషయం. ఇవన్నీ గమనించి మనము గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు ఒక సైడు, జగన్ ఒక సైడ్ చూడండి, ఎవరికి ఓటేయాలో నిర్ణయించండి, ఎవరికి మనకు ముఖ్యం, ఏ నాయకుడు ముఖ్యం, ఏ మాట తప్పని నాయకుడు ఎవరు, ఏ కుటుంబం, ఇవన్నీ గమనించి చంద్రబాబును ఒక చక్క ఒక సైడ్ చూడండి, జగన్ సార్ని ఒక సైడ్ చూడండి, చూసి మీరే నిర్ణయించండి. మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ మీరు ప్రతి కుటుంబంలో కూడా మీరందరూ మనందరం కూడా జగన్ సార్కు అండగా నిలబడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మన బద్వేలు డెవలప్ కావాలంటే ఈ డబ్బు ఈరోజు మన నియోజకవర్గానికి మన నియోజకవర్గానికి దాదాపు తొమ్మిది వందల కోట్లు జగన్ సార్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ మీరు గమనించి మీరు గమనించి మనం గత ప్రభుత్వంలో మొత్తం కౌన్సిలర్లు మొత్తం ధర్నా కూర్చున్న సెంటర్లో పాలకులు మొత్తం కూర్చున్నా కనీసం పది కోట్లు అడిగితే మధ్య మార్గంగా రెండు కోట్లని ఇస్తారు. మధ్య ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా పిలిచి ఒక్క రూపాయి కూడా ఇవ్వాల. మనం ఈ రోజు జగన్ సార్ వచ్చిన నూట ముప్పై కోట్ల బద్వేలు మున్సిపాలిటీకి ఇవ్వడం జరిగింది. నూట ముప్పై కోట్లు, ఇవన్నీ మాటలు కాదు. కాబట్టి మీరందరూ కూడా మనం అందరం కూడా జగన్ సార్కి అండగా నిలబడి మన ఎంపీ అవినాష్ రెడ్డి సార్ను, మన సుధా మేడంను, మనం మన గోవింద్ రెడ్డి సార్ నాయకత్వంలో మనం భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ మీకు అందరికీ వందనం, అభివందనం, పాదాభివందనం. జై జగన్, జై జై జగన్.